హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కార్తీక పౌర్ణమి నాటిది. కార్తీక పౌర్ణమి రోజు మా ఇంట్లో అయితే ఒక స్పెషల్ అయితే ఈవెంట్ అయితే జరిగింది. అదేంటనేది అప్కమింగ్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకైతే కార్తీక పౌర్ణమి రోజు దానికోసం అమ్మ, పిన్ని అందరూ వచ్చారు. ఇంకా అందరం కలిసి ఇక్కడే కార్తీక పౌర్ణమి పూజ సెలబ్రేట్ చేసుకుందాం ఉండమంటే ఉన్నారు. ఇంకా అందరం కలిసి న్యూ హౌస్లో కార్తీక పౌర్ణమి నాడు పూజ అయితే చాలా బాగా చేసుకున్నాం. మా ఆంధ్రాలో అయితే స్పెషల్గా పెళ్ళైన ఫస్ట్ ఇయర్ అయితే గుడికి తీసుకెళ్ళి శివాలయానికి పువ్వు పిండి ఇప్పిస్తారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి తెల్లవారుజామున లేచి కార్తీక దామోదరుడికి దీపాలు వెలిగించి నీటిలో వదిలి ఈవినింగ్ చంద్రుడు వచ్చే వరకు ఉపవాసం ఉండి చంద్రుడు వచ్చిన తర్వాత అద్దంలో చంద్రుడిని చూసి పూజ అయితే చేసుకుంటాం. ఇంకా ఈ ఇయర్ కూడా మా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంక ఈరోజు 365 ఒత్తి కూడా వెలిగిస్తాం. పూజ అయితే మా న్యూ హౌస్లో చాలా బాగా అందరం కలిసి అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. పూజ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత మా కార్తీక రుత్విక్ అయితే అందరి కాళ్ళకి దండం కూడా అయితే పెట్టేశారు. ఇంకైతే ఈ పూజ అయిన తర్వాత మేమైతే ఫుడ్ కింద అత్తెసరు పచ్చి పులుసు అయితే తింటాం. ఇంకా అందరం కలిసి కొంచెం ఫొటోస్ అయితే తీసుకున్నాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.